ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో ఈరోజు దేవుని మాటలు వింటున్న మీ అందరికీ క్రీస్తు పేరట హృదయపూర్వకమైన వందనాలండి. చాలామంది కోరుకునేది ఏంటంటే, మేము అన్ని విషయాల్లో ఆశీర్వదించబడాలి అని. కొంతమంది ఆశీర్వదించబడతారు, ధనపరంగా ఆశీర్వదించబడతారు, కానీ ఆరోగ్యపరంగా ఏదో ఒక కొదువ వారి జీవితంలో ఉంటుంది. ఒకవేళ ఆరోగ్యపరంగా ఆశీర్వదించబడిన స్థితిలో ఉంటే సంతానపరంగా లేమి వారు ఎదుర్కొంటూ ఉంటారు. ఇలా కొన్ని విషయాల్లో ఆశీర్వాదాలుంటే మరికొన్ని విషయాల్లో లేమి, దరిద్రత వారు చవి చూస్తూ ఉంటారు. కారణం ఏంటి అంటే అన్ని విషయాల్లో వాళ్ళు దీవించబడలేకపోవడమే గల కారణం. ప్రియులారా, అబ్రహామును గురించి బైబిల్ గ్రంథంలో చక్కని మాట మనం చూస్తాం. ఆదికాండము 24వ అధ్యాయంలో అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను, అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను అంటున్నాడు. అబ్రహాము విషయములో దేవుడట అన్ని విషయాల్లో ఆయన్ని ఆశీర్వదించాడట. ఇక అబ్రహాముకి సంతానపరంగా కానివ్వండి, ఆరోగ్యపరంగా కానివ్వండి, ప్రియులారా సంపద పరంగా కానివ్వండి, ఏది కూడా కొదువలేదు. అన్ని సమృద్ధిగా పొందుకున్నాడు దేవుని దగ్గర నుంచి. వాగ్దాన సంతానాన్ని పొందుకున్నాడు, ఒక రాజుకు కలిగిన ఐశ్వర్యాన్ని పొందుకున్నాడు. బహుకాలము గడిచిన వృద్ధుడుగా ఉన్నాడు, అంటే దీర్ఘాయుష్మంతుడుగా ఉన్నాడు. దేవుని ద్వారా ఆరోగ్యాన్ని పొందుకున్నాడు. ఇలా చూస్తే అబ్రహాము ప్రతి విషయంలో దీవించబడ్డాడు. ఈరోజు మన జీవితంలో కొన్ని విషయాల్లో ఆశీర్వాదం చూడగలుగుతున్నాం, కొన్ని విషయాల్లో చూడలేకపోతున్నాం. గల కారణం ఏంటి అంటే అబ్రహాము దేవునికి అన్ని విషయాల్లో లోబడ్డాడు. ఒక్కొక్కసారి దేవునికి ఎదురొచ్చినప్పటికీ, ఆయన ఆలోచనలకు వ్యతిరేకంగా అడుగులు వేసినప్పటికీ, దేవుడు వెంటనే తన తప్పును తనకు తెలియపరిచినప్పుడు సరిచేసుకొని, సరిదిద్దుకొని దేవుని మార్గంలో నిందారహితుడుగా నడవడానికి, దేవుని మార్గంలో నిందారహితుడుగా నడవడానికి దేవుడు అబ్రహాముకి కృపనిచ్చాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న మీరు, ఈ మాటలు పలుకుతున్న నేను ఇంకా ఏ ఏ విషయాల్లో ప్రభువుకు లోబడవలసి ఉన్నదో ఒకసారి పరీక్షించుకోవాలి.
ప్రియులారా, మనం ఎప్పుడైతే మన జీవితంలో లోపాలు సరి చేసుకుంటూ ఉంటామో, వాటిని చూసుకొని చక్కదిద్దుకుంటూ ఉంటామో, దేవుని ఆశీర్వాదం నెమ్మదిగా మన కుటుంబాల్లో, మన జీవితాల్లో చూడగలుగుతాం. ఈరోజు కొంతమంది రక్షణ విషయంలో ప్రభువుకి లోబట్టలేదు. దేవునికి కావాల్సినన్ని ఇస్తున్నారు, దేవుని పరిచర్యకు అవసరమని చూసుకుంటున్నారు. కానీ ప్రియులారా, రక్షణ విషయంలో కొంతమంది లోబట్టలేదు. మరి కొంతమంది రక్షణ అయితే పొందుతున్నారు, కానీ దేవుని పని చేయడానికి కొంతమంది మెడ వంచలేకపోతున్నారు. ప్రతివాడును తన సొంత కార్యాలని చూసుకొనుచున్నాడు, కానీ యేసుక్రీస్తు కార్యాలను ఎవరు కూడా చూడట్లేదని వాక్యం చెప్పినట్లుగా ప్రతివారు తమ కుటుంబ పనులు, తమ ఇంటి పనులు, వంట పనులు, పొలం పనులు అన్నీ తమ సొంత బాధ్యతలు చూసుకుంటున్నారు. కానీ దేవుని పని నిమిత్తమై దేవుడు మాట్లాడుతున్న కొంతమంది లోబడట్లేదు. ఈరోజు దేవుని సేవ చేయడానికి మనుషులు కావాలి, ప్రార్థించడానికి మనుషులు కావాలి, సువార్త ప్రకటించడానికి మనుషులు కావాలి, దేవుని పని ముందుకు సాగునట్లుగా ఆర్థికపరమైన వనరులు కావాలి. పలు విధాలుగా దేవుడు మనలను ప్రేరేపిస్తూ ఉంటాడు, మనలను లోబడమని చెబుతూ ఉంటాడు. కారణం ఏంటి అంటే, అన్ని విషయాలలో మనం లోబడితే మనల్ని కూడా ప్రభు అన్ని విషయాల్లో దీవించాలని కోరుకుంటున్నాడు. మరి ఈ మాటలు విన్నాకైనా ఒక తీర్మానం చేసుకొని ఏ ఏ విషయాల్లో దేవునికి లోబడకుండా అవిధేయత చూపుతున్నామో సరిచేసుకుంటే నా దేవుడు ఈరోజే ఈ క్షణమందే నిన్ను ఆశీర్వదించడానికి, అభివృద్ధి పరచడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. అబ్రహాముని అన్ని విషయాల్లో దీవించిన దేవుడవు, అదే ఆశీర్వాదాన్ని, అదే దీవెనను మేము కూడా కోరుకుంటున్నామయ్యా. మేము ఇంకా ఎక్కడెక్కడ నీకు లోబడలేకపోతున్నామో, వంచని మెడగలిగిన వారిగా ఉన్నామో, దయచేసి మమ్మల్ని దర్శించి విధేయత కలిగిన మనుషులుగా మమ్మల్ని చేసి నీ ఆశీర్వాదం, నీ దీవెన మా కుటుంబాల్లో చూచునట్లు సహాయించి ఈ రోజంతా బిడ్డలకు మాకు తోడయ్యుండు. సమస్త శోధన కీడులు తప్పించు, క్షేమాన్ని అనుగ్రహించు, చేస్తున్న పనిపాటల్లో తోడయ్యుండు. ఎవరెవరు బలహీనతలతో ఉన్నారో స్వస్థపరచు. నీ సన్నిధిని మాతో కూడా ఉంచి మమ్మల్ని బలపరచుమని యేసు పేరట అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.